Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని రామకృష్ణ థియేటర్లో అయితే ఉన్నాము. ఇవాళ అయితే ఫ్రెండ్స్తో కలిసి మనం రామకృష్ణ థియేటర్లో టిల్లు డీజే టిల్లు టూ సినిమా చూసేందుకైతే వెళ్ళాం. మామూలుగా అయితే ఈ హాల్కు వెళ్ళేందుకు వెళ్ళే వాళ్ళం కాదు. అయితే ప్రస్తుతం ఈ రామకృష్ణ థియేటర్ను నూతన హంగులతో అయితే తీర్చిదిద్దారు. లోపలికి వెళ్ళామంటే కళ్ళు జిగేల్మనేలా అయితే ఈ థియేటర్ని అయితే మార్చేశారు. నెల్లూరు సినిమా థియేటర్లకు దీటుగా సౌకర్యాలు అయితే కల్పించారు. ఇక విరామం సమయంలో స్నాక్స్ తీసుకునేందుకు కూడా ఇక్కడైతే క్యాంటీన్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడ నుండి కాస్త ముందుకెళ్ళామంటే ఈ ఎగ్జిట్ ద్వారా అయితే మనం సినిమా హాల్ లోపలికైతే వెళ్ళడానికైతే ఈ ఎగ్జిట్ ద్వారా అయితే లోపలికైతే మనం వెళ్ళొచ్చు. సినిమా లోపలికైతే మనం సినిమా హాల్ లోపలికైతే మనం ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాం. సినిమా హాల్ లోపలైతే ఎంతో అందంగా నెల్లూరు థియేటర్లో కూర్చున్న ఫీలింగ్ అయితే ఇప్పుడు మన ఆత్మకూరు రామకృష్ణ థియేటర్లో కూర్చుంటే మనకు అదే ఫీలింగ్ అయితే మనకి కలుగుతుంది. మేమైతే ఫస్ట్ ఈ హాల్ని నూతన మార్పులు చేసిన తర్వాత డీజే టిల్లు టూ అయితే సినిమాకి వెళ్ళాము. మరి మీరు కూడా ఆత్మకూరు రామకృష్ణ థియేటర్ను విజిట్ చేసి మీ అనుభవాలను కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.